లెదర్ ఇండస్ట్రీ అభివృద్ధి టీడీపీ అని మాజీ మంత్రి టీడీపీ ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి జవహర్ అన్నారు ఏపీ చర్మకారుల సంఘాల జేఏసీ అధ్యక్షులు పులిమెల నాగేశ్వరరావు సారథ్యంలో చర్మకారుల సంఘాల నాయకులు ఆయన్ను తన కార్యాలయంలో కలిసి పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాలను అందజేశారు ఎలాగైనా తీసుకోవాలంటే నేను ఇప్పుడు సార్ దగ్గరకు వచ్చే విషయం ఈ నగర టెక్నాలజీ చర్మ సంస్థ అభివృద్ధి కోసం ఎలా కృషి చేయాలనే అంశం మీద సార్ వివరించాలని చెప్పేసి మేము వచ్చాము తర్వాత సార్ ప్రభుత్వంగా అన్ని వివరిస్తాము అయితే మాకు గుంటూరు జిల్లాలో ముప్పై ఎకరాల స్థలంలో నగర పర్సన ఏర్పాటు చేయడం జరిగింది ఆ నగరం కార్పొరేషన్ ద్వారా ట్రైనింగ్ పొంది అదేవిధంగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు వెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చేసి చర్మకార వృత్తి మీద ఆధారపడినటువంటి మాదిరి కుటుంబాలని ఆ రోజు ఆదుకున్నటువంటి పరిస్థితి నెల్లూరులో కానీ తుర్గిలో కానీ వేలాది ఎకరాలను సేకరించి చర్మకార వృత్తి ద్వారా ఆధారపడినటువంటి కుటుంబాలకు ఆసరాగా ఉండాలని అదేవిధంగా ఇంటర్నేషనల్ బిజినెస్ చేసే విధంగా ఎందుకంటే బెల్టుల దగ్గర నుంచి బ్యాగుల దగ్గర నుంచి ఈరోజు ఒక మొన్న లెదర్ బ్యాగ్ నలభై లక్షల రూపాయలకు కూడా అమ్ము లెదర్ బ్యాగ్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ లెదర్ ఇండస్ట్రీస్ ద్వారా నైపుణ్యాభివృద్ధి కల్పిస్తే యువత ఉపాధి అవకాశాలు కలుగుతాయని రెండు వేల పద్నాలుగులోనే ఆగస్టు నెలలో నాగేశ్వరరావు అన్న తన మిత్రులందరితో కలిసి వచ్చి నన్ను కలవటం అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇతర ప్రభుత్వాలు కానీ లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ని పూర్తిగా మర్చిపోయినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని కలిసి దీని పునరుద్ధరణకి కృషి చేసి లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయటం చేయటం దానికి కార్పొరేషన్ చైర్మన్గా కూడా హీక్ష బాబుని పెట్టి బడ్జెట్ కేటాయించింది అనేది కేవలం నాగేశ్వరరావు అన్న మిగతా నాయకులు ఎవరైతే ఆ రోజు వచ్చి చేసినందువల్ల అది సాధ్యమైంది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మాదే కార్పొరేషన్ ఏర్పాటు చేశారు మాల కార్పొరేషన్ ఏర్పాటు చేశారు నెల్లీ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు కానీ ఏ కార్పొరేషన్ ద్వారా ఆ కులాలకి ఏ ఒక్కడికి కూడా లబ్ధి అనేది చేకూరలేదు అంతేకాకుండా దుర్గిలో ఏదైతే చర్మకారులు కేటాయించు లిడ్క్యాప్ భూములు అన్ని అక్రాంతం అవుతూ ఉంటే ఆ రోజు కూడా నాగేశ్వరరావును నాకు ఫోన్ చేసి ఇలా జరుగుతుందంటే నేను వచ్చిన తర్వాత దారిలోనే నన్ను అడగాయించి పోలీసులు అరెస్ట్ చేసి వెనక్కి పంపించినటువంటి పరిస్థితి ఉంది అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏం కావాలి ఎందుకంటే మాదిగల నైపుణ్యం ఏ విధంగా ఉందంటానికి ఇది చిన్న ఉదాహరణ ఆంధ్రప్రదేశ్ చిహ్నం రాజముద్ర ఏదైతే ఉందో ఆ కలశం యొక్క డిజైన్ చేసింది కూడా విధికుడు అనే చర్మకారుడు ఇది చేసి రాజులకి ఆ రోజు బహుమతిగా ఇస్తే దీన్ని లండన్లో ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ పెట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రత్యేక శ్రద్ధతో దాన్ని వెనక్కి తెప్పించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజముద్రగా కూడా ఈ కలశాన్ని పెట్టినటువంటి ఘనత ఉందంటే అది మాదిగల అలాంటి మాదిగలు ఈరోజు ఆత్మగౌరవంతో బతుకుతా ఉన్నారు ఎందుకంటే గుర్రం జాషో చెప్పినట్టు ఆ జాషోజులు ఆ రోజు అన్నారు ఈ దేశం మాదిగలకు రుణపడి ఉంది తప్ప మాదిగలు ఎప్పుడు కూడా ఈ దేశానికి రుణపడలేదు ఎందుకంటే చర్మాన్ని వచ్చి చెప్పులు కొట్టి పాదాలు కాపాడి ఈరోజు అన్నిటికీ కూడా ముందున్నటువంటి మాదికల్ని ఎవరు నిర్లక్ష్యం చేసినా కానీ సహించేది లేదు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి మీరు నమ్మకం ఉంది తిరిగి లదర్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ద్వారా ఇందాకే సోదరులు చెప్తా ఉన్నారు జిల్లాకి పదివేల మందికి ఉపాధి అవకాశం వచ్చే పరిస్థితి ఉంది ఎందుకంటే చర్మకార వృత్తి కావాలని నేర్చుకున్నటువంటి వ్యక్తులు కానీ ఆ పిల్లలకు నైపుణ్యాభివృద్ధి ఎందుకంటే బెల్ట్ల దగ్గర నుంచి పర్సుల దగ్గర నుంచి వాచ్ యొక్క దగ్గర నుంచి బ్యాగ్ దగ్గర నుంచి సూటికస్ దగ్గర నుంచి అన్నీ కూడా లెదర్ ద్వారా తయారు చేసి ఆ నైపుణ్యం ద్వారా ఈ రాష్ట్రానికి కాదు ప్రపంచానికి కూడా మార్కెటింగ్ చేయగలిగిన సత్తా మాదిగా పిల్లలు ఉంది అలాంటి వారిని ప్రోత్సహించడానికి నా వంతుగా నేను తప్పకుండా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పునరుద్ధర్మ దాంతోపాటు నిధుల కేటాయింపు దాంతోపాటు నైపుణ్యాభివృద్ధి శిక్షణ కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేస్తారని మా సోదరులకు హామీ ఇస్తూ చాలా సంతోషం ఎందుకంటే మరుగున పడిన కళలు మరుగున పడిన వృత్తులు మరుగున పడినటువంటి పరిస్థితులు ఏదైతే కళా నైపుణ్యం ఈ నైపుణ్యం అనేది ఒక మాదిగి చేశారంటేనే ఈ విధమైనటువంటి వృత్తి నైపుణ్యం ఉంది అదేవిధంగా అమరావతిని కాపాడింది కూడా ఆ రోజు మాదిగలే అమరావతి రాజధానిని కూడా కాపాడటానికి ఆ రోజు ఉన్నటువంటి వాసిరెడ్డి కుటుంబాలను కూడా ఆదుకుని వారికి కాపలా ఉన్నది కూడా మాదిగలే అలాంటి మాదిగులు ఈ రాష్ట్రానికి కూడా కాపలా ఉంటారు అమరావతి కాపలా ఉంటారు తెలుగుదేశానికి కూడా కాపులో ఉంటారు అనే విశ్వాసం తప్పకుండా చంద్రబాబు నాయుడు మేలు చేస్తారని ఆశిస్తాం